హలో అందరికీ, ఇవాల్టి వీడియోలో యాదగిరిగుట్టకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న రమణేశ్వరం temple గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూసేది రమణేశ్వరం మెయిన్ ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు అక్కడ బంగారు శివలింగం దర్శించుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనకి ఋషిలింగాలు కనిపిస్తాయి. ఈ ఋషిలింగాలు ఈ గుడి చుట్టూ ఉంటాయి. ఇక్కడున్న ఈ ఋషిలింగాలకి ఒక్కొక్క లింగంకి ఒక్కొక్క ఋషి పేరు ఉంటాయన్నమాట. అంటే మన భారతదేశంలో ఉన్న టూ సెవెంటీ ఎయిట్ ఋషుల పేర్ల మీద ఇక్కడైతే శివలింగాలు కనిపిస్తాయి. లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ బోర్డు చూసినట్టయితే మహాపీఠం మెయిన్ temple అని మనకి ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే మనకు నవదుర్గ ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహాలతో పాటు తొమ్మిది అడుగుల ఆది పరాశక్తి అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. ఈ అమ్మవారి విగ్రహంకి ఒక వైపున స్ఫటికంతో ఉన్న శివలింగం, అంతేకాకుండా సాయిబాబా విగ్రహం కూడా ఉంటుంది. ఆది పరాశక్తి అమ్మవారి విగ్రహం ఎదురుగానే దుర్గామాత విగ్రహాలన్నీ మనకి కనిపిస్తాయి. ఈ రమణేశ్వరం స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ పదిహేను వందలకు పైగా శివలింగాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఒక్కో శివలింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని బంగారు శివలింగం అయితే ఇక్కడ ఉంది. అది కూడా మూడు అడుగుల శివలింగం. అంతేకాకుండా మన భారతదేశంలో ఉన్న జ్యోతిర్లింగాలు అన్నీ ఈ రమణేశ్వరం టెంపుల్లో ఉన్నాయి. జ్యోతిర్లింగాలతో పాటు రెండు వందల పదమూడు జలలింగాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఈ జలలింగాలు ఇరవై నాలుగు గంటలు వాటర్లోనే ఉంటాయన్నమాట. అమ్మవారి విగ్రహాలన్నీ కూడా నేను స్లోగా చూపిస్తున్నాను, సో that మీకు పేరు చదువుకునేలాగా ఉంటుంది. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. వాళ్ళైతే ఎటువంటి ఆబ్జెక్షన్ మనకు చెప్పలేదు. మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు ఒక డ్రాబ్యాక్ ఏంటి అంటే శివలింగాలన్నిటికీ కూడా గ్రిల్స్ కి లాక్ వేసి పెట్టారు. ఆ శివలింగాలనైతే మేము లోపలికి వెళ్ళి చూడలేకపోయాం. అదొక్కటైతే చాలా బాధగా అనిపించింది. ఇక్కడ నేను చెప్పినట్టు ఒక్కో శివలింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఆ శివలింగాలన్నిటికీ కూడా వాటి ప్రత్యేకత ఏంటి, అక్కడ ఎన్ని శివలింగాలు ఉన్నాయి, వాటి పేర్లేంటి, అవన్నీ కూడా మనకి ఒక బోర్డులో కనిపిస్తాయి. సో మనం అవి చూసుకొని శివలింగాలన్నిటినీ కూడా దర్శించుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సాంబ శివ దర్బార్, అంటే ఇక్కడ ఐదు అడుగుల షిరిడి సాయినాథుని విగ్రహంతో పాటు ఇంకా సహస్ర శివలింగాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక తొం-, తొంభై మూడు శివలింగాలు అయితే మనం చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ శివలింగాలతో పాటు సాయిబాబా విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. ఈ గ్రిల్స్ ఉండడం వల్ల అయితే నేను వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను.
ఇది దాటుకుని కొద్దిగా ముందుకొస్తే మనకి రుద్ర భగవాన్ దర్బార్ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు అడుగుల నాగ షిరిడి సాయిబాబా విగ్రహంతో పాటు తొంభై మూడు సహస్ర శివలింగాలు కనిపిస్తాయి. చూస్తున్నారు కదా నాగ షిరిడి సాయిబాబా గారి విగ్రహం. నెక్స్ట్ వచ్చేసి శ్రీ కనకదుర్గా దర్బార్. ఇక్కడైతే తొంభై మూడు సహస్ర శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ తొంభై మూడు సహస్ర శివలింగాలతో పాటు నాగదేవత విగ్రహం కూడా మనం చూడొచ్చు. ఇక్కడ నాగదేవత కనిపించేలాగా నేనైతే క్లియర్గా వీడియో తీశాను. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి స్ఫటిక శివలింగేశ్వర దర్బార్. ఇక్కడ మనకి మూడు అడుగుల స్ఫటిక శివలింగంతో పాటు నాలుగు అడుగుల షిరిడి సాయిబాబా విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూడబోయేది నాగేంద్రేశ్వర్ దర్బార్. ఇక్కడ మనకి ఆరు అడుగుల నాగేంద్రుడి విగ్రహం అయితే కనిపిస్తుంది.
ఇంకొకటి, ఈ temple కి వెళ్ళిన వాళ్ళకైతే అన్నదానం ప్రొవైడ్ చేస్తారు. సో వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అన్నదానం స్వీకరించి రండి. ఈ ఆలయం ప్రాంగణం మొత్తం మీకోసారి చూపిస్తున్నాను. ఎంత విశాలంగా అండ్ చాలా క్లీన్గా ఉంచారు ఈ ప్లేస్ మొత్తం కూడా. ఇప్పుడు ఈ రమణేశ్వరం ముఖ్యమైన బంగారు శివలింగం దర్బార్ అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, మూడు అడుగుల బంగారు శివలింగం. ఇక్కడైతే మనకు బంగారు శివలింగం దర్శించుకోవడానికి దారి అన్నమాట. ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా, సో మనం అక్కడి నుంచి వెళ్ళి అభిషేకం అదంతా చూసుకోవచ్చు. ఇక్కడ కనిపించేవన్నీ కూడా బంగారు శివలింగానికి ఎదురుగా ఉన్న శివలింగాలు అండ్ అమ్మవారి విగ్రహాలు అన్నమాట. మీకైతే నేను శివలింగాన్ని చూపిస్తున్నాను, చూసేయండి. సో ఇక్కడ మనకు కనిపించేదే బంగారు శివలింగం అన్నమాట. ఈ శివలింగం దగ్గరికి అభిషేకం చేయించే వాళ్ళను మాత్రం అలో చేస్తారని విన్నాను. ఈ బంగారు శివలింగం దాటుకుని కొద్దిగా ముందుకు వస్తే మనకి ఇక్కడ కనిపించేది శ్రీ త్రయ త్రయంబకర సాయి దర్బార్ అన్నమాట. ఇప్పుడు మనం చూసే విగ్రహాలన్నీ కూడా నవదుర్గ ఆలయంలోని విగ్రహాలు. నేను వీడియో తీసినప్పటికీ ఇంకా ఆలయం క్లోజింగ్ టైం అయిపోయిందనమాట. సో లంచ్ టైం వెయిట్ చేసి మళ్ళీ నేను వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ గుడికి వెళ్ళాలంటే చాలా నడిచేది ఉంటుందండి. సో మీరు నడవగలము అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి ఈ temple ని చూసేసి రండి. మీరు హైదరాబాద్లో ఉండి ఏదైనా కొత్త temple ని ఎక్స్ప్లోర్ చేయాలి అని ఉంటే మాత్రం తప్పకుండా ఈ రమణేశ్వరం temple కి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఫ్యామిలీతో వెళ్ళి చక్కగా అలా వన్ డే స్పెండ్ చేసి అయితే రావచ్చు. ఈ temple అయితే చాలా పెద్దగా ఉంటుంది అండ్ ఆవరణ మొత్తం, ఈ సరౌండింగ్స్, temple సరౌండింగ్స్ మొత్తం కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేశారు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. temple ఎంట్రన్స్ ముందరైతే మనకి షాపింగ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అంటే ఫుడ్ ఏమైనా కావాలి అన్నా, సాఫ్ట్ డ్రింక్స్, అలా చిన్న చిన్న స్నాక్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.